ఇవాళ మొదటిసారి మధ్యాహ్నము రెండు కాళ్ళు వచ్చినాయి కానీ డిస్ప్లే చూపెట్టలేదు నాకు. కాలే ఎవరు కొడుతుర్రు అన్నది.
ఫ్యాన్ బంద్ చేయకు, ఫ్యాన్ తక్కువ పెట్టు. ఫ్యాన్ తక్కువ. మోహన్ రమ్మన్, మోహన్ వాళ్ళు రమ్మన్.
అలా.
ఓకే, నైన్టీన్త్ రోజు కండ్లపల్లి శివార్లో ఒక ముగ్గురు వ్యక్తులను దొరికింది. కండ్లపల్లి శివార్లో ఒక ముగ్గురు వ్యక్తులను పట్టుకొని నమ్మదగిన సమాచారం మేరకు పట్టుకొని తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర నూట ముప్పై గ్రాముల నిషేధిత గంజాయి దొరికింది. అలా మానుక కులదీప్ ఒకడు, బుక్కెనపల్లి పవన్ కుమార్, మగ్గిడి రాకేష్. తర్వాత దీని తర్వాత ఇదే రోజు మళ్ళీ ఇదే పోలీస్ స్టేషన్లో మళ్ళీ రఘురాముల కోట శివార్లో దీంట్లో ఏమైందంటే మళ్ళీ ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కోరెపు సాయి వినయ్, ఇద్దరిది అరవింద్ నగర్ జగిత్యాల, అనుమల్ల అశోక్ కుమార్ మార్కండేయ నగర్ జగిత్యాల. వీళ్ళు ఏంటంటే నమ్మదగిన సమాచారం మేరకు వీళ్ళ దగ్గర కూడా వాళ్ళు అక్కడ రఘురాముల కోట శివార్లో ఉన్నారంటే మన వాళ్ళు వెళ్ళి వాళ్ళని తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర ఒక కేజీ రెండు వందల పదకొండు గ్రాముల గాంజాయి పట్టుకున్నారు. వీళ్ళు ఉట్నూరుకి వెళ్ళి ఒక వ్యక్తి దగ్గర కొన్నామని చెప్పిండ్రు. ఆ ఉట్నూరు దగ్గరికి వెళ్ళి కొన్న వ్యక్తిని కూడా మేము అక్కడికి వెళ్ళి మేము అతన్ని పట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన ఇద్దరు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకొని ఇప్పుడు కోర్టుకు జ్యుడిషియల్ రిమాండ్ తరలిస్తున్నాం. ఈ గాంజా కొన్నా అమ్మినా కూడా ఇది నేరము. తర్వాత మన ప్రజలకు కానీ తర్వాత యువతకు కానీ ఏంటంటే మీ మీ గ్రామాల్లో ఎవరైనా గాంజాయి సేవించినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, కొన్నా, స్వాధీనంలో ఉంచుకున్నా కూడా మాకు సమాచారం ఇస్తే మేము సకాలంలో స్పందిస్తాం.